హామీలన్నీ నెరవేరుస్తాం. వంద రోజుల్లో రాష్ట్రానికి స్వేచ్ఛ స్వాతంత్రం వచ్చాయి. జిల్లాకు ఎయిర్ పోర్టు తీసుకొస్తాం. సీఎం ప్రక్కన బాబాయ్, పీఎం పక్కన నేను. ఇది మంచి ప్రభుత్వం. కార్యక్రమంలో కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు.
కార్యక్రమాన్ని ఈ రోజు మనం రాజపురం గ్రామంలో నిర్వహించుకుంటున్నాం. కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి స్థానిక శాసనసభ్యులు మనందరికీ కూడా ఎంతో ఉత్సాహంగా ఇచ్చాపురం నియోజకవర్గానికి వెన్నుదన్నుగా ఉంటూ ఎవరికి ఎప్పుడు ఏ సమస్య వచ్చినా సరే నేనున్నానని ధైర్యం ఇచ్చేటటువంటి నాయకుడు సోదరులు అశోక్ అన్న గారికి, అలాగే వేదికను అలంకరించినటువంటి పెద్దలు మనందరి అభిమాన నాయకులు ఈ రోజు చంద్రబాబు నాయుడు గారికి రాష్ట్రంలో రాష్ట్ర మంత్రివర్గంలో కుడి భుజంగా ఉంటూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లోనే బాహుబలిగా ఎదిగినటువంటి వ్యక్తి రాష్ట్ర మంత్రివర్యులు కుటుంబ సభ్యులు బాబా అచ్చెన్నాయుడు గారికి, అలాగే కలెక్టర్ గారు యువకుడు ఉత్సాహవంతుడు ఏదో చేయాలన్నటువంటి తపనతో ఈ రోజు శ్రీకాకుళం జిల్లా వచ్చి చాలా అన్ని అన్ని కార్యక్రమాలకి కూడా ఫౌండేషన్ వేస్తున్నటువంటి స్వప్నిల్ దినకర్ గారికి, అలాగే మనందరి తాలూకా కుటుంబ సభ్యురాలు, మరి ముఖ్యంగా రాజపురం గ్రామానికి గురించి చెప్పుకుంటే గౌతు వారి కుటుంబం నుంచి ఉన్నటువంటి సత్సంబంధాలను గుర్తించి ఈ రోజు మళ్ళీ ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి మనతో కూడా పాలు పంచుకున్నటువంటి సోదరిమణి సిక్కోలు శివంగి గౌతు శిరీష్ అక్క గారికి, అలాగే వేదికను అలంకరించినటువంటి ప్రజాప్రతినిధులు, అధికార యంత్రాంగం, మరి ముఖ్యంగా జేసీ గారు వచ్చారు. ఈ జిల్లా నలుమూలల నుంచి కూడా చాలా మంది వచ్చారు. మరి వారందరితో పాటు ఇందులో కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి రాజపురం గ్రామస్తులకి, గ్రామ పెద్దలకి, సోదర సోదరిమణులకి అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఎన్నికల తర్వాత మీ అందరితో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడే అశోక్ అన్న గారు చెప్పారు, కేంద్ర మంత్రి అయిన తర్వాత ఏదో దూరం అయిపోతున్నారేమో అన్నటువంటి భావన కలుగుతుందని. అటువంటి భావన ఎక్కడా కూడా కలగకుండా చూసుకోవడానికి అన్ని విధాలుగా మీకు అండదండలు అందిస్తూనే ఉంటానని తెలియజేయడానికి ముఖ్యంగా ఈ కార్యక్రమానికి కూడా హాజరు కావడం జరిగింది. వాస్తవానికి ఢిల్లీలో కూడా అనేక కార్యక్రమాలు ఉన్నాయి. అనేక కార్యక్రమాలు ఉన్నప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారి కార్యక్రమానికి రాలేనప్పుడు అందరూ కూడా చాలా నిరాశ చెందుతారు, బాధపడతారు. ఆ బాధను తొలగించడానికైనా రాజపురం గ్రామానికి ఈ ఖచ్చితంగా వాళ్ళకందరికీ కూడా ఒక భరోసా ఇవ్వాలని పెద్దలందరూ కూడా, రాజుగారు కూడా వచ్చారు, దాసరి రాజుగారు, ఆయన కూడా ధన్యవాదాలు నమస్కారాలు తెలియజేసుకుంటూ అందరూ అందరం కూడా కలిసికట్టుగా వచ్చామనంటే రాజపురం గ్రామం మీద మాకున్నటువంటి నమ్మకం అటువంటిదని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. గతంలో ఎప్పుడు చూసుకున్నా సరే ఈ ఎన్డీఏ ప్రభుత్వానికి, అందులో ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి కంచుకోటలాగా ఉన్నటువంటి గ్రామం మన రాజపురం గ్రామం. అది మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో కూడా మీరందరూ కూడా నిరూపించారు. ఆ యొక్క నమ్మకాన్ని నిలబెట్టాల్సినటువంటి బాధ్యత ఈ రోజు ప్రభుత్వం మీద, నాయకులుగా మా అందరి మీద ఉంది. అందుకనే అచ్చెన్నాయుడు గారికి ఎప్పుడైతే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ నుంచి కార్యక్రమం మొదలు పెడతామని
ప్రేమతో దీనన్నింటికీ మించి చంద్రబాబు నాయుడు గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద, మోడీ గారి మీద అచంచలమైనటువంటి విశ్వాసంతో మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో అత్యంత మెజారిటీతో ఈ రాష్ట్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి మీ అందరూ సహకరించారు. ప్రభుత్వం ఏర్పాటు చేశాం. ఏర్పాటు చేసి ఈ రోజుకి వంద రోజులు పూర్తయింది. దీని మీద రాష్ట్ర ప్రభుత్వం ఒక ప్రోగ్రాంని అనౌన్స్ చేసింది. మన మంచి ప్రోగ్రాం అనే పేరుతో ఈ వంద రోజుల్లో ప్రభుత్వం ప్రజానీకానికి ఏమి సహాయ సహకారాలు అందించింది, ఇంకా ప్రజల దగ్గర ఎటువంటి సమస్యలు ఉన్నాయి, గ్రామ సభ ద్వారా తెలుసుకోవాలనే ఉద్దేశంతోనే ఈరోజు మనం ఇచ్చాపురం నియోజకవర్గం కవిటి మండలం రాజపురం గ్రామంలో ఈ గ్రామ సభని ఏర్పాటు చేసుకున్నామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈ సభకి అధ్యక్షుడు మీ అందరి అభిమాన పాత్రుడు గౌరవ శాసనసభ్యులు శ్రీ బెందాళం అశోక్ బాబు గారు, యువ కెరటం కేంద్ర మంత్రివర్యులు శ్రీ కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు, జిల్లా కలెక్టర్ శ్రీ దినకర్ గారు, పలాస శాసనసభ్యురాలు శ్రీమతి శిరీష గారు, జనసేన అందరికీ పేరు పేరున నా తరపున, చంద్రబాబు నాయుడు గారి తరపున, ఎన్డీఏ ప్రభుత్వం తరపున హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు, అభినందనలు తెలియచేస్తున్నాను. ముఖ్యమంత్రి గారు మొన్న సాయంత్రం చెప్పారు, అచ్చెన్నాయుడు గారు మీ జిల్లా వస్తున్నాను, ఎక్కడ పెడితే బాగుంటుందంటే మా జిల్లానికి ఈశాన్య ప్రాంతం ఇచ్చాపురంలో పెడదామంటే పది నిమిషాల్లో ఒక గ్రామాన్ని ఎంపిక చేయమని చెప్పి అడిగి రాజపురం గ్రామం అని చెప్పి మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తున్నాను.
జిల్లా యంత్రాంగం, నేను ప్రతిసారి చెప్తున్నాను, ఈ జిల్లాకి ఒక అదృష్టం కలిసి వచ్చింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై.